వారణాసిలో 4 వందేభారత్ ట్రైన్లు ప్రారంభం కానున్నాయి. ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా ఈ ట్రైన్లు ప్రారంభం కానున్నాయి. బనారస్, ఖజురహో, లక్నో, సహరన్పూర్, ఫిరోజ్పూర్, ఢిల్లీ, ఎర్నాకుళం, బెంగళూరు గుండా ప్రయాణించనున్నాయి. ఒక ట్రైన్ను డైరెక్ట్ గా మరో 3 ట్రైన్లను వర్చువల్ గా ప్రారంభించనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం వందే భారత్ ట్రైన్లో నుంచి మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు.
వందేభారత్ ట్రైన్ వారణాసి నుంచి ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా ప్రారంభం కాబోతుంది. ఇప్పుడు మనం చూస్తున్నాము ఇక్కడ ఏదైతే వందే భారత్ ట్రైన్కి సంబంధించినటువంటిది ప్లాట్ఫాము, ఇక్కడికి అక్కడ చేరుకున్నటువంటి విజువల్స్ అంతా కూడా మనకు కనపడుతున్నాయి. అందరూ కూడా, ఎందుకంటే ఇక్కడ మనం ప్రస్తుతము వందే భారత్ ట్రైన్లో ఉన్నాము. కింద జరిగేటటువంటి మూమెంట్ అనుకోవచ్చు. ఇక్కడ అందరూ కూడా వారణాసి వాసులందరూ కూడా ఎప్పుడెప్పుడు మరొకసారి ప్రారంభోత్సవ వేడుకలని ఉదయం నుంచి కూడా వెయిట్ చేస్తూ ఉన్నటువంటి దృశ్యాలు. ఇక్కడ ప్రధాని నరేంద్ర మోడీ, తర్వాత ఇక్కడ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ఇక్కడికి చేరుకున్నారు. తర్వాత ఇక్కడ ముఖ్యంగా కొన్ని వందల మంది కూడా ఉదయం నుంచి కూడా బయట కూడా చాలా వేల మంది కూడా బారులు తీరినటువంటిది. సెక్యూరిటీ పర్పస్ తోటి కొంతమందికి మాత్రమే లోపలికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దాదాపు ఇక్కడ మనకు వారణాసి అనేది ఒక అంటే మనకు దైవభక్తితో ఉన్నటువంటి ఒక ప్రపంచవ్యాప్తంగా కూడా ఇక్కడికి వచ్చేటటువంటి భక్తులకు ఇక్కడి నుంచి వివిధ ప్రాంతాలకు కనెక్టివిటీ ఉండే విధంగా అనుకోవచ్చు. దేశవ్యాప్తంగా కూడా పలు వందేభారత్ ట్రైన్స్ కూడా ఇంతకుముందు కూడా ప్రారంభించారు. మరి ఈరోజు మరొక 4 ట్రైన్స్ అన్నింటిని కూడా ఇక్కడ ప్రారంభిస్తున్నారు. వందేభారత్ ట్రైన్స్ ఇది మనకు ఇక్కడ అంటే ఢిల్లీ నుంచి ఢిల్లీ తర్వాత మనకు ప్రధాని నరేంద్ర మోడీ చేరుకున్నారు. దాదాపు మనకు అందరూ కూడా భారత్ మాతకి జై అంటూ వందే భారత్ అంటే భారత్ అంటే దేవ్ దీపావళి మాకు ఇప్పుడు మరొకసారి జరుపుకుంటున్నామంటూ కూడా వారణాసి వాసులు చెప్తున్నారు. ఇక్కడ అందరికీ కూడా చెయ్యి ఊపుతున్నటువంటిది, అభివాదం చేస్తున్నటువంటిది ప్రధాని నరేంద్ర మోడీ సంబంధించినటువంటిది. ఇక్కడ విజువల్స్ మనం ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాము. అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి కొన్ని క్షణాల్లో ట్రైన్ కదులుతుంది. ఇక్కడ నుంచి ఢిల్లీ నుంచి ఖజురహోకు సంబంధించినటువంటిది ఇక్కడ విజువల్స్ అందరూ కూడా చెప్తున్నారు. అందరూ కూడా అంటే ఇక్కడ ఢిల్లీ నుంచి ఖజురహోకు బయలుదేరుతున్నటువంటి విజువల్స్ ఇక్కడ నుంచి అంటే పర్యాటక రంగంగా, తర్వాత వాణిజ్యపరంగా కూడా ఇంతకుముందు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ప్రధాని నరేంద్ర మోడీ తర్వాత చాలా మంది బీజేపీ నాయకులు అందరూ కూడా అందరూ ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ప్రధాని నరేంద్ర మోడీ ఇక్కడ అందరూ కూడా ఉన్నారు. ఇక్కడ అందరూ కూడా చెయ్యి ఊపి అంటే వందేభారత్ ట్రైన్ ప్రారంభమైంది. ఇక్కడ నుంచి మనకు బయలుదేరింది. ఇక్కడ మనం ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాము, ప్రధాని నరేంద్ర మోడీ తర్వాత బీజేపీ నాయకులందరూ కూడా ఇక్కడ అందరూ కూడా చెయ్యి ఊపి అభివాదం చేస్తున్నటువంటి దృశ్యాలు. ఇక్కడ నుంచి దాదాపు హై సెక్యూరిటీ మధ్య ఇక్కడ నుంచి దాదాపు దేశవ్యాప్తంగా కూడా మొత్తం నాలుగు ట్రైన్స్ కి సంబంధించినటువంటిది ప్రారంభోత్సవము. ఇక్కడ ప్రధాని నరేంద్ర మోడీ, యోగి ఆదిత్యనాథ్, ప్రధాని నరేంద్ర మోడీ తర్వాత యోగి ఆదిత్యనాథ్ తర్వాత కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ఎక్స్క్లూజివ్ గా మనం చూస్తున్నాము. ఇలాంటి మహోన్నతమైనటువంటి ఘట్టాన్ని నుంచి మళ్ళీ వందేభారత్ ట్రైన్ ఇక్కడ వందేభారత్ ట్రైన్ ఇక్కడ నుంచి ప్రారంభమైనది. ఇక్కడ నుంచి మనకు వారణాసి నుంచి ఖజురహోకు సంబంధించినటువంటిది అక్కడికి వరకు దాదాపు 6.5 గంటల పాటు జరిగేటటువంటి ప్రయాణం అని చెప్పవచ్చు. హై సెక్యూరిటీ మధ్య ఈరోజు ఉదయము ఏదైతే మనకు జరిగినటువంటి ఉదయం నుంచి కూడా పలు విద్యార్థులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. అందరికీ కూడా మరికొద్దిసేపట్లో విద్యార్థులతో కూడా సమావేశం అవుతారు, కొద్ది మందితో కూడా కలుస్తారు అన్నటువంటిది కూడా చెప్పారు. కానీ ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా ఇక్కడ వారణాసి నుంచి ఖజురహోకు సంబంధించినటువంటి ఇది ట్రైన్ ఇక్కడ ప్రారంభమైంది. ఇక్కడ నుంచి మరి 3 ట్రైన్స్ అంతటిని కూడా ఇక్కడ నుంచి ప్రారంభిస్తున్నారు. వర్చువల్ గా ప్రారంభించారు. దాదాపు ఇక్కడ మనం చూస్తున్నాము దాదాపు 2 కిలోమీటర్ల మేర కూడా ప్రజలు బారులు తీరినటువంటి వేడుక అని చెప్పవచ్చు. ఇప్పటి వరకు కూడా వారణాసి నుంచి పలు ప్రాంతాలకు కూడా 50 అంటే దాదాపు 8 వందే మాతర ట్రైన్స్ ప్రారంభించారు. ముఖ్యంగా నా నియోజకవర్గమైనటువంటిది ప్రధానమంత్రి నియోజకవర్గం వారణాసి. వారణాసిలో ఇప్పటి వరకు కూడా అంటే తన అంటే ఈ సంవత్సరంలో 5వసారి ఇక్కడికి రావడము, వారణాసికి రావడము, తర్వాత నిన్న వచ్చిన తర్వాత కూడా దాదాపు 2500 మంది పెద్దలతో కూడా మొత్తము వారణాసిలో ఉన్నటువంటి ప్రముఖులు అనుకోవచ్చు, ఇటు యూపీలో ఉండేటటువంటి ప్రముఖులతో కూడా భేటీలు చేయడం జరిగింది. కానీ ఇప్పుడు హై సెక్యూరిటీ మధ్య ఇటు ఢిల్లీ టు ఖజురహోకు సంబంధించినటువంటి ఏదైతే ట్రైన్ వందేభారత్ ట్రైన్ ప్రారంభమైంది. ఒక వేడుక ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా ప్రారంభమైనటువంటి వేడుక. ఒక్కసారిగా మాత్రము ఒక దేవ్ దీపావళి ఏదైతే మనకు అయిపోయిందో, కానీ ఈ రోజు మాత్రము మరొకసారి వారణాసిలో దేవ్ దీపావళికి సంబంధించినటువంటి వేడుకల్లో మరొకసారి వారణాసి ఢిల్లీ మనకి ఇక్కడ వారణాసి నుంచి కూడా ఇక్కడ ఖజురహోకు సంబంధించినటువంటి ట్రైన్ ప్రారంభమైంది. This is Kala, cameraman ధర్మతో వారణాసి.